అందరికీ నమస్కారం అండి. సామాన్యుడు మహానుభావుడు అనే కథను ఇప్పుడు తెలుసుకుందాం. దేశాటన చేస్తున్న సాధువు ఒకడు లక్ష్మీపుర గ్రామానికి వచ్చి చెరువు కట్టపై ఉన్న మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన రోజూ గ్రామస్తులకు వేదాంత బోధ చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు వంతుల వారీగా గ్రామస్తులు ఆయనకు భోజనం పెట్టేవారు. సాధువు ఒక రోజున లక్ష్మయ్య అనే అతని ఇంట భోజనం చేస్తున్నాడు. ఆ సమయంలో లక్ష్మయ్య ఇంటికి గురువులు అనేవాడు వచ్చి, అయ్యా, మీ బాకీ అండ ప్రకారము రేపటికి తీర్చవలసి ఉంది, కానీ సమయానికి డబ్బు అందలేదు, మరొక నెల రోజులు గడువు కావాలి అన్నాడు. వెంటనే లక్ష్మయ్య గురువుల్ని, నువ్వు మాట నిలకడలేని మనిషివి, నీలాంటి వాడికి అసలు డబ్బు అప్పివ్వకూడదు అంటూ కోపావేశంతో నానా మాటలు అని తిట్టి పంపించేశాడు. సాధువు ఇది చూసి లక్ష్మయ్యతో, నాయనా, కోపం అనర్థహేతువు, దానిని నిగ్రహించుకోవాలి. ఇంతకు నువ్వు గురువుల్ని తిట్టి సాధించినదేముంది? నీ అక్కసు కొంత తీరిందే తప్ప దీనివల్ల నీకు చేరవలసిన డబ్బేమీ ముందుగా రాదు కదా అన్నాడు. లక్ష్మయ్య సాధువుకు వినయంగా నమస్కరించి, స్వామి, నేను తిట్టానని ఎవరూ బాధపడరు, ఎందుకంటే నా కోపం క్షణికం. ఎవరినైనా సరే ఇలా తిట్టి అలా మరిచిపోతాను, వాళ్ళ మీద నాకే విధమైన పగ ఉండదు అన్నాడు. అప్పుడు సాధువు లక్ష్మయ్యను మెచ్చుకొని, కోపాన్ని నిగ్రహించుకోవడం మంచిది, కానీ కోపం క్షణికమే అయితే చాలా గొప్ప విశేషం. పైగా నీ మనసులో ఎదుటివారి మీద కోపం ఉండకపోవడం మరింత గొప్ప విశేషం అని చెప్పి ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా అక్కడికి లక్ష్మయ్య స్నేహితుడు ఒక అతను రుద్రయ్య వచ్చాడు. వాడు సాధువును చూస్తూనే, పని చేయకుండా ఇతరుల కష్టం మీద బతికే సోమరులను చూస్తే నాకు అసహ్యం, నువ్విలాంటి వాళ్లకు తిండి పెట్టడం బుద్ధిగల పనేమీ కాదు అన్నాడు. దీనికి లక్ష్మయ్య నొచ్చుకొని క్షమాపణ కోరబోతే సాధువు వారించి, ఎవరి అభిప్రాయం వారిది, ఇందుకు ఎవరినీ తప్పు పట్టరాదు అంటూ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు లక్ష్మయ్య సాధువును చూసేందుకు ఆయన నివాస స్థానమైన మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ అతడికి అదే గ్రామవాడైన పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యను చూస్తూనే లక్ష్మయ్య వాడి భుజం పట్టుకొని, ఏరా, ఎన్నాళ్ళని తప్పించుకుని తిరుగుతావు, ఇప్పుడు దొరికిపోయావు చూడు, ఈ రోజుతో నువ్వో నేనో తేలిపోవలసిందే అన్నాడు. సాధువు వెంటనే జోక్యం చేసుకుని, శాంతం నాయనా శాంతం, అసలేం జరిగిందో చెప్పు అన్నాడు. లక్ష్మయ్య పుల్లయ్యను వదిలి, స్వామి, నెల్లాళ్ల క్రితం నేను గుడిలో పూజ చేయిస్తూ ఉంటే అక్కడే ఉన్న పుల్లయ్య చెడ్డ పనులు చేసే వాళ్ళకే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడున్న వాళ్ళందరూ వీడి మాటలకు హేళనగా నవ్వారు. నాకెంతో అవమానమైంది అని చెప్పాడు. సాధువు పుల్లయ్యను మందలించి ఎదుటివారిని నొప్పించే మాటలు అనడం తగదు అన్నాడు. ఇంతలో రుద్రయ్య అక్కడికి వచ్చి, స్వామి, సాధు పురుషుల గొప్పతనం అర్థం కాక మిమ్మల్ని ఒక రోజున చాలా కించపరిచాను, నన్ను మన్నించండి అంటూ సాధువు కాళ్ళ మీద పడ్డాడు. సాధువు మందహాసం చేసి, మన్నించడానికి నువ్వు చేసిన అపరాధమేమిటో నాకు తెలియదు నాయనా. నీకొచ్చిన కష్టమేమైనా ఉంటే చెప్పు, నా శక్తి కొద్దీ సాయపడతాను అన్నాడు. జరిగిందేమంటే, రుద్రయ్య భార్యకు జబ్బు చేసింది. అది మామూలు జబ్బు కాదని, దుష్టగ్రహం సోకిందని కొందరన్నారు. సాధువు వల్ల తప్ప ఆ దుష్టగ్రహం తొలగిపోదని అంతా అంటే మరొక మార్గం లేక రుద్రయ్య సాధువు దగ్గరకు వచ్చాడు. సాధువు రుద్రయ్య ఇంటికి వెళ్ళి మంత్రోచ్చారణ చేసి రుద్రయ్య భార్యను దీవించాడు. మర్నాటికల్లా ఆమె కోలుకుని మామూలు మనిషి అయింది. ఇది చూసిన లక్ష్మయ్య ఆశ్చర్యపడి సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, మిమ్మల్ని అకారణంగా నిందించిన రుద్రయ్యను క్షమించి మేలు చేశారు. మీరు నిజంగా మహానుభావులు అన్నాడు. ఇందుకు సాధువు నవ్వి, నేను నీలాంటి వాడినే. నువ్వు ఎదుటి వాళ్ళను తిట్టి మర్చిపోతావు. నేను ఎదుటి వాళ్ళు తిడితే వెంటనే మర్చిపోతాను. అకారణంగా ఎవరినైనా తిడితే అది జీవితకాలం నన్ను బాధిస్తుంది. అందుకే ఎవరినీ తిట్టకుండా జాగ్రత్త పడతాను అన్నాడు. సామాన్యుడికి మహానుభావుడికి ఉండే తేడా అప్పుడు లక్ష్మయ్యకు అర్థమై క్రమంగా తన కోపాన్ని తగ్గించుకున్నాడు. బాగుంది కదండి కదా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.